అంతర్జాతీయ సమాజంలో బెదిరింపు ప్రవర్తనను అంగీకరించబోమని చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తేల్చి చెప్పారు. నిష్పాక్షికత, న్యాయం, బహుళత్వానికి ప్రాధాన్యం ఉండాలని పేర్కొన్నారు. తియాంజిన్ వేదిక షాంఘై సహకార సంఘం సదస్సులో కీలక ఉపన్యాసం చేసిన జిన్పింగ్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు చురకలంటించారు. ప్రపంచంలో పరిస్థితులు ఇంకా అస్థిరంగా, అల్లకల్లోలంగా ఉన్నాయన్న ఆయన ఇలాంటి సమయంలో బెదిరింపు ధోరణిని ఏమాత్రం సహించకూడదని సభ్యదేశాల అధినేతలకు సూచించారు. బయటవారి జోక్యాన్ని నివారించి అన్ని దేశాల చట్టబద్ధమైన అభివృద్ధి హక్కులను కాపాడాలని పిలుపునిచ్చారు. ప్రపంచ వాణిజ్య వ్యవస్థ, ఐక్యరాజ్యసమితి వంటి సంస్థలను రక్షించుకోవాలని జిన్పింగ్ తెలిపారు. న్యాయం, నిష్పాక్షికతను మనం అందిపుచ్చుకోవాలన్న ఆయన ఆధిపత్యం, దురహంకార రాజకీయాలను తిప్పికొట్టాలన్నారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో గౌరవం ఆధారంగానే నిర్మాణాత్మక భాగస్వామ్యం ఉంటుందని స్పష్టం చేశారు. ఎస్సీఓ సభ్యులంతా సహకార భావనతో ముందడుగు వేస్తే అన్ని సంస్కృతుల శ్రేయస్సు, సామరస్యం వర్ధిల్లుతుందని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎస్సీఓ సభ్యులకు 2 బిలియన్ యువాన్లు అందజేస్తానని జిన్పింగ్ ప్రకటించారు. ఈ ఏడాదిలోనే నిధుల కేటాయింపు జరుగుతుందని స్పష్టం చేశారు.